ఇస్తుంది. ఉపదేశం నుంచి వెళ్ళకూడదనే ఈ ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నారు ఈ పౌలు గారు. మీరు నాతో పాటు ఏమై ఉన్నారంటే పాలివారై ఉన్నారు. మీరు నాతో పాటు పాలివారై ఉన్నారు. ఈ సత్క్రియ, మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించనని రూఢిగా నమ్ముచున్నాను. యేసుక్రీస్తు దినం వరకు మిమ్మల్ని కొనసాగించిన పరిశుద్ధాత్మ, యేసుక్రీస్తు వారు ప్రారంభించారు, పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనకు అందబడుతుంది ఈ సత్క్రియ. కాబట్టి యేసుక్రీస్తు వారి దినం వరకు ఇది కూడా ఏం చేస్తుందంటే నడిపి నమ్ముచున్నాను. గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రార్థన, చేయు ప్రతి ప్రార్థనలోను ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మును జ్ఞాపకము చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నా బంధకములు ఎందును నేను సువార్త పక్షమున వాదించుట ఎందును దాన్ని స్థిరపరచుట ఎందును మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలువారై ఉన్నారు. గనుక నేను మిమ్మల్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మును గూర్చి ఇలాగ భావించడం నాకు ధర్మమే.